నమస్తే, welcome to TV49 న్యూస్కి స్వాగతం. నా పేరు వరుణ్. ఇక డీటెయిల్స్ చూస్తే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మామిడికుదురు మండలం మొగలికుదురు గ్రామానికి చెందిన 9 నెలల చిన్నారి కూర్మ పూజ్యశ్రీ ఫణీక్ష గుండె సంబంధిత అనారోగ్యంతో బాధపడుతుంది. విషయం తెలుసుకున్న తాటిపాక మహేష్ బాబు ఫ్యాన్స్ ఆధ్వర్యంలో చిన్నారి ఆరోగ్యంపై వివరాలు సేకరించి మహేష్ బాబు ఫౌండేషన్ టీంకి పంపించారు. ఇక ఈ క్రమంలో తాటిపాక మహేష్ బాబు ఫ్యాన్స్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీ అందరినీ దృష్టిని ఆకర్షిస్తుంది. ఇక తాటిపాకలో నువ్వు కాపాడిన ప్రాణం స్వామి, నువ్వు మా దేవుడివి, నువ్వు మేము నమ్మే పని లేదు, ఇక మాకు నమ్మించి అక్కరలేదు, ఇది నీ దర్శనం, ఇది నీ నిదర్శనం అంటూ కూడా కలేజ డైలాగ్తో వినూత్నంగా ఫ్లెక్సీ ఏర్పాటు చేసి తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఇక ఈ సందర్భంగా చిన్నారి తల్లి తల్లిదండ్రులు మాట్లాడుతూ తన ఇంటి దీపానికి మహేష్ బాబు వెలుగులు నింపారని అన్నారు. దైవం మహేష్ బాబు రూపంలో కరుణించి తమ కుమార్తెకి ప్రాణం పోశారని, జీవితాంతం మహేష్ బాబు కుటుంబానికి తాము రుణపడి ఉంటామని అన్నారు. మహేష్ బాబు ఫౌండేషన్ టీము తనకి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించారు అని, వారికి హార్ట్ సర్జరీకి అన్ని విధాలుగా సహకరించిన Mahesh Babu foundation team member Hemanth ప్రిన్స్కి, అదేవిధంగా తాటిపాక మహేష్ బాబు ఫ్యాన్స్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
బాగానే చూసారండి.
ఇప్పుడు ఏమనిపిస్తుందండి మీకు ఇలాగా మహేష్ బాబు గారు
నిజంగా ఇలా అయితే కనుక ఇలా ఒక దేవుళ్ళ మమ్మల్ని ఆదుకున్నారు కాబట్టి మాకైతే చాలా హెల్ప్ అని చెప్పి అనుకోవచ్చు. ఇలా కనుక లేదంటే కనుక చాలామంది సఫర్ అవుతారు. ఎందుకంటే చేయాల్సిన ఆపరేషన్ ఆల్రెడీ మనకి 4500 మంది చిన్నారులకి ఆయన ఒక దేవుళ్ళలాగా ఆయన ఒక ప్రాణం పోసారు ఆయన. సో నిజంగా ఈ కలియుగంలో దేవుడు అని చెప్పచ్చు.
నిజంగానే దేవుడు అండి మహేష్ బాబు గారు. మా అందరికీ దేవుడు మహేష్ బాబు గారు. 4500 అంటే మాటలు మీకు తెలుస్తుంది ఈ వాల్యూ ఈ రోజు నాడు.
అవునండి, అవును. అవునండి.
చూసే వాళ్ళకి ఏదో 4500 కదా అనేసి అంటారు, వాళ్ళకి అన్న ఫీలింగ్ తప్ప మీకు తెలుస్తుందండి ఆ వేదన ఏంటో.
అవునండి. అవును.
ఆయన దేవుడు ఎందుకు అయ్యాడు అనేది మా అందరికి తెలుసు.
అందరికీ నమస్తే అండి. నా పేరు సాయిలక్ష్మి, మా అమ్మాయి పేరు పూజ్యశ్రీ పనీక్ష అండి. మాకు అసలు దీనికి ఖర్చు అయితే 10 లక్షలు అలా అవుతుంది అన్నారు. కాకపోతే ఇలా మా మహేష్ బాబు గారు మాకు సాయం చేయడం చాలా మాకు సంతోషంగా ఉంది. ఇప్పుడు వరకు అయితే 4500 సోషల్ మీడియాలో చూసామండి. 4500 సర్జరీలు జరిగినాయని తెలిసింది. ఇలాగ ఇలా మహేష్ బాబు ఫ్యాన్స్ వాళ్ళని కన్సల్ట్ చేసి ఇలాగ అడిగితే వాళ్ళు సాయం చేస్తానని చెప్పారండి. అలా మహేష్ బాబు గారికి మాకు చాలా హ్యాపీగా ఉంది. ఇలా సాయం చేసే వాళ్ళకి అందరికీ ఆయన ఒక అండగా నిలిచారండి. Thank you so much.
Thanks అండి. నమస్తే అండి, నా పేరు సాయి షణ్ముఖ. మాది కోనసీమ జిల్లా మామిడికుదురు మండలం జగ్గన్నపేట గ్రామం.
మా భార్య లక్ష్మి, మా పాప పూజ్యశ్రీ పనీక్ష. తనకి ఇప్పుడు తొమ్మిదో నెల. తనకి పుట్టిన మూడో రోజునే తనకి డాక్టర్లకి నార్మల్ చెకప్ కోసం చూపిస్తే వాళ్ళు అన్నారు, హార్ట్లో సంబంధించిన చిన్న ప్రాబ్లం అయితే ఉన్నట్టుంది, ఒకసారి స్కాన్ తీపించండి అని చెప్పేసి. మేము స్కాన్ తీపిస్తే తనకి యాక్చువల్గా హార్ట్కి సంబంధించి 2 హోల్స్, అట్లనే చాంబర్స్ ఏమైతే ఉన్నాయో సరిగ్గా ఫామ్ కాకపోవడం, ఇట్లా కొన్ని లోపాలు ఉన్నాయని చెప్పి తెలిసింది. అందు గురించి అని చెప్పేసి దానికి మందులతో అయితే తగ్గదు, దానికి యాక్చువల్గా ఖచ్చితంగా ఓపెన్ హార్ట్ సర్జరీ చేయాల్సి ఉంటుంది. అది కూడా ఏంటంటే చాలా ఎక్కువ మొత్తంలో ఖర్చు అవుతుందని చెప్పేసి తెలిసింది. మేము ఎవ్రీ మంత్ చెకప్కి వెళ్తూ ఉండేవాళ్ళం. డాక్టర్ గారు చెకప్ అంతా అయిపోయిన తర్వాత మీరు 8-9 నెలలు పాపకు వచ్చిన తర్వాత ఆపరేషన్కి రావాల్సి ఉంటుందని చెప్పడం జరిగింది. సో ఆపరేషన్కి అయ్యే ఖర్చు ఏమైతే ఉందో మేము భరించలేని స్థితిలో ఉండగా, సో నాకు ఇట్లాగా సోషల్ మీడియా ద్వారా మన మామిడికుదురు మండల మహేష్ బాబు ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షుడైనటువంటి మన హేమంత్ గారు పరిచయం అవ్వడం, ఆయన ద్వారా ఏంటి అంటే మహేష్ బాబు గారి ద్వారా మనకి చిన్నపిల్లలకి హార్ట్ ఆపరేషన్స్ ఉచితంగా చేస్తున్నారని తెలియడం. సో ఆయన మేము అప్రోచ్ అవ్వడం, ఆయన ద్వారా మా పాపకి ఆంధ్ర హాస్పిటల్ విజయవాడలో తనకి ఉచితంగా హార్ట్ సర్జరీ కూడా జరగడం జరిగింది. ఈ నెల 29వ తారీఖు, గత నెల 29వ తారీఖు శుక్రవారం నాడు తనకి హార్ట్ ఆపరేషన్ జరిగిందండి. నిన్న మేము డిశ్చార్జ్ అయ్యాం. హాస్పిటల్ స్టాఫ్ అందరూ కూడా మమ్మల్ని చాలా బాగా ట్రీట్ చేశారు. మాకు ఉచితంగా ఆపరేషన్ చేయించినటువంటి మహేష్ బాబు గారికి మా ఫ్యామిలీ తరపు నుంచి మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
మహేష్ హృదయపూర్వక ధన్యవాదాలు.